ప్రస్తుత కాలంలో సినీ ఇండస్ట్రీలో కొనసాగే వారు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. అలా ఇప్పటికీ అనేక మంది ఎంట్రీ ఇచ్చి మంచి పేరును సైతం సంపాదించుకున్నారు. ఇక తాజాగా ఇదే రీతిలో Anushka Shetty కూడా వెళ్తుంది. కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇండస్ట్రీలో రాణిస్తూ తనదైన ముద్ర వేసుకున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవల మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ప్రస్తుతానికి అయితే స్వీటీ తెలుగులో ఎటువంటి సినిమా చేయడం లేదు. అయినప్పటికీ ఈమె పాపులారిటీ మాత్రం తగ్గడం లేదు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిమానులతో టచ్లో ఉంటున్న ఈ ముద్దుగుమ్మపై ఇప్పటికే అనేక రూమర్స్ వినిపిస్తున్న సంగతి తెలిసిందే. కొంతకాలం నాగార్జునతో ఈమెకి రిలేషన్ ఉందని పుకార్లు జరగ్గా అనంతరం ప్రభాస్కి అనుష్కకి పెళ్లి అంటూ అనేక రూమర్స్ వచ్చాయి. ఇక నాగార్జున రూమర్స్పై స్వీటీ స్పందించకపోయినా ప్రభాస్ మరియు అనుష్కపై వచ్చిన రూమర్స్పై స్పందించింది. తనకి ప్రభాస్కి మధ్య ఫ్రెండ్షిప్ తప్పితే ఏమీ లేదని వెల్లడించింది కూడా. కానీ ఈమె వ్యాఖ్యలన్నీ ఎవరు పట్టించుకోకుండా నిత్యం వీరిపై ఏదో ఒక వార్త క్రియేట్ చేస్తూనే ఉంటున్నారు. ఇక తాజాగా స్వీటీపై మరో వార్త వైరల్గా మారింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన నుంచి నగరి ఎమ్మెల్యేగా Anushka Shetty పోటీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అదే నియోజకవర్గంలో ఆపోజిట్ లీడర్ అయిన రోజాకి ఇది గట్టి దెబ్బ అని చెప్పొచ్చు. ఇంతకాలం పాలిటిక్స్కి ఎంతో దూరంగా ఉన్న అనుష్క ఉన్నట్లుండి ఇటువంటి నిర్ణయం తీసుకోవడం ఏంటో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అది కూడా జనసేన తరపున నుంచి పో ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో ఈమెకి పలువురు మద్దతుగా నిలిచారు. సినీ ఫీల్డ్కి చెందిన వారికి వారే సపోర్ట్ చేయాలి అని అర్థం చేసుకున్న అనుష్క తన వంతు సహాయం చేస్తూ ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఒప్పుకుందట. ఇక మన స్వీటీ పాపులారిటీ ఎలాంటిదో మనకు తెలిసిందే. నిజాలు మాట్లాడుతూ నిక్కచ్చిగా ఉండేవారిలో Anushka Shetty కూడా ఒకరు. అలాంటి Anushka Shetty రోజాకి ధీటుగా నిలబడడంతో దెబ్బకి షాక్లో ఉండిపోయింది రోజా. మరి వీరిద్దరిలో ఎవరికి పై చేయి అవుతుందో చూడాలి.